నేను Tapasya Study Circle డైరెక్టర్ని, అర్థమెటిక్ ఫ్యాకల్టీ. గత 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వము నిరుద్యోగుల గురించి ఏ రోజు కూడా ఆలోచన చేసిన సందర్భం లేదు. అయితే కొత్తగా ఏర్పడినటువంటి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము చాలా చురుకుగా నిరుద్యోగుల కోసము తీసుకుంటున్నటువంటి డిసిషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇదే స్పీడ్ కనుక కంటిన్యూ చేసినట్టయితే రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగి కూడా ఎంతో సంతోషంగా వాళ్ళు కష్టపడి రాసిన దానికి రిజల్ట్ ఏదో ఒక రోజు వస్తుందని ఒక ఆశాజనకంతో ఎదురు చూడటానికి అవకాశం ఉంది. సో ముఖ్యంగా నిరుద్యోగుల కోసం నేను చెప్పేది ఏంటంటే, సో ఇప్పటి వరకు జరిగిన దాన్ని వదిలేసి ఇప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తు వితిన్ 1-2 మంత్స్లో మనకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని కనుక మీరు కరెక్ట్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా 100%